అరే మామ, నేను లేచిపోతా అనుకుంటున్నారా? అరే నువ్వు ఎప్పుడు లేచిపోతే లేచిపో అని నాకైతే ఒక ఫోన్ కాల్ చేసి లేచిపో. నేను రాకపోతే నువ్వు నన్ను అడుగు, సరేనా? నువ్వు లేచిపోయేటప్పుడు నీకు కోడు రాకుండా అని సపోర్టింగ్కి నేను ఉంటారా? అరే మామ, నీ ఎట్లాంటి దోస్తు నాకు ఒక్కడు ఉంటే చాలురా, నా జన్మ ధన్యమై పుణ్యమైపోతుంది. నువ్వు లేచిపోయేటప్పుడు ఫోన్ చేసుకుని మాత్రం మర్చిపోకు. నేను నీకు ఆపద వచ్చినప్పుడు నేను ఉంటా, సరేనా మామ? నువ్వు పోయి, నేను లేచిపోయే టైం వచ్చినప్పుడు ఫోన్ చేస్తా మరి.
5 hours later.
దీనికి ఫోన్ చేద్దాము. హలో బేబీ, జల్దీ బట్టలు చదువుకొని బస్ స్టాండ్ లాగా రా, నేను ఆడ ఉంటా, సరేనా? జల్దీ తొందరగా రా, లేట్ అయ్యకు.
సరే కానీ ఏ బస్ స్టాండ్ రమ్మంటావు? ఆ, చెప్పు తొందరగా.
వీడికి ఫోన్ చేద్దామా?
నాకు ఇష్టం లేదు, ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది.
అగో, ఫోన్ లేపుతలేడు. అగో గిడోడ ఫోన్ చేస్తాడు. చట్ అబ్బా, వీడు ఫోన్ ఎందుకు లేపుతలేడు? మళ్ళీ ఒకసారి ఫోన్ చేద్దాం. ఆగు. అగో, వీడు మళ్ళీ ఫోన్ చేస్తాడు. హలో, ఏమై? అరే మామ, లేచిపోతున్నారా? అరే నీ హెల్ప్ కావాలా? నువ్వు చేస్తానవా? చెప్పురా ఏదో ఒక విషయం. నిన్ను లేచిపోమన్నా? నేను చెప్పినా నీకు లేచిపోమని? అరే మామ, అరే మామ, ఏంటర్రి? నాకేం సమాధానం లేదు. నేను ఓలో ఏమనలే, నా జోలికి రాకుర్రి మీరు. ఓలో నేను ఓలో, బాయ్. అరే మామ, ఇంత మోసం చేస్తావు అనుకోలేను. అరే ఆ మోసమే చేస్తాం. నేనేదో జోక్ అంటే నువ్వు మొత్తం సీరియస్ చేసుకున్నావు, దానికి నేనేం చేయాలి? అరే మామ, నిన్ను నమ్ముకొని వచ్చిందా, సపోర్ట్ ఇరా కొంచెం మరి.